మన డౌన్ నుండి మనం రేకు ఎత్తాం చూసినాక
కానీ చీర
మంచిగా
ఏది ఈడ?
రేపు.
రేకు రేకు.
ఇదా? ఇక్కడ తీసుకురా.
ఒకటి ఖరాబ్ అయింది ఒకటి. చాలు.
ఇక్కడ తీసుకురా కన్నా చీర ఇక్కడ తే. మస్తు చెట్లు పెట్టుకోవచ్చు అక్కడ సైడ్ కూడా మీరు.
గద్దేపు నాన్న, గది కాదు, గద్దేపు.
గీసానికి గాషేరు కావాలి కదా.
పందికొక్కులతో
ఆ? పందికొక్కులు చూతాయా?
అదేంది అంతా.
ఈ పందికొక్కుల బాధ భరించలేకనే అందరూ అదేసుకుంటారు ఫ్లోరింగ్.
నేను ఇంటికాడ కట్టిన అంటే పందికొక్కులు మస్తు ఉన్నాయి అని తమ్ముడు గారు మొత్తం ఫ్లోరింగ్ చేపించేస్తాను.
మస్తు చెట్లు పెట్టినాక డబ్బులు పాడుతుంది అన్ని ఖరాబ్ చేస్తాయి.
గడ్డి మమ్మీ గడ్డి తెంపుతుంది.
ఇది దొడ్డు మల్లె కదా చిన్న ఇది.
దొడ్డు మళ్ళీ సామాన్.
కన్నా చీర పట్టుకునేది ఇస్తా.
పడేవు.
చీర పట్టుకోరా అది షేపు
ఎంత తీయక.
నీకు అందయ్య కాడా నీకు.
టైం వచ్చేసి 5:15. చిన్నారి గుడ్ మార్నింగ్. ఓ చిన్నారిగా తమ్ముడు రెడీ?
Good morning.
ఓ మెల్ల మెల్ల మెల్ల, cool down cool down. Maisamma good morning.
Good morning.
ఎప్పుడు లేచినావు?
4:30.
4:30గా? బాసనలు అయిపోయినాయి. ఇంకేం చేసేసినావు? ఇంకేం చేసినావు బాసనలు ఇంకా?
అంతే.
Ready?
Happy Rakshabandhan.
Thank you, thank you, same to you. Kanaya good morning.
నువ్వు చిన్నారి నువ్వు రానయ్య.
Hi friends, welcome back to maisammafamilyvlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంక ఈరోజు హ్యాపీ రక్షాబంధన్ అందరికీ. పొద్దుగల 4:30కే లేచింది మైసమ్మ. పొద్దున్న 4 గంటలకు లేచి పని చేసుకొని మేము కూడా 5 గంటలకు లేచినాము. ఇక పని చేయంగా చేయంగా టైం వచ్చేసి 6 అవుతుంది. నాకేమో డ్యూటీ టైం అవుతుంది. మమ్మీ పొద్దుగా లేపింది మనల్ని, మనమే లేవలే. కానీ కానీ జల్ది జల్ది కానీ చిన్నారి, నాకు లేట్ అవుతుంది. అమ్మా డ్యూటీ టైం అవుతుంది. ఆడబెట్టు ఆడబెట్టు,
ఇప్పుడేనా మమ్మీ లేకున్నా?
మమ్మీ వస్తుంది.
ఇది.
నాకేమో బండి వస్తుంది, టైం లేట్ అయింది.
Open the.
నాకు పొద్దున డ్రైవర్ దొరకలే, కాలేమో బాగా పెయిన్ వస్తుంది. ఇక తప్పదు, నేనే పోవాలి.
సైడ్ కూర్చొచ్చినారి, సైడ్ కూర్చో.
మరి తొందర బొట్టు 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 చెప్పునా? జర జర భయపెట్టకురి, జర భయపడకురి, టెన్షన్ పడకురి. ఇక మనకు తప్పదు, ఇక అందరు డ్యూటీలకు పోవాలి, పనులు కావాలి అంటే.
మేము ఇక్కడనే ఉంటాం.
జల్ది బొట్టు పెట్టారు. నేను కట్టిన కట్టిన వెళ్ళిపోతాను తొందరగా.
తినకు, ఒకటి తినేసి పట్టు. ఏమంటున్నావు? బొట్టున్నది.
ఏం కట్టి?
నేను వదలు పెట్టుకుంటున్నాను. Cut cut.
నాకు మమ్మీ.
అది ఓపెన్ ఓపెన్ చేయి.
ఓపెన్ చేయడం.
స్వీట్ తెచ్చినా చిన్నారి?
ఇగో.
అక్కడ స్వీట్ ఉందా?
ఇగో ఇగో.
పైన పెట్టాను.
మమ్మీ.
ఎల్లో కలర్ బాక్స్.
తెలుసు. ఇది ఓపెన్. మన గులాబ్ జాములు.
ఇగో ఫస్ట్ రాను కదా. First happy Rakshabandhan, happy Rakshabandhan. ఒక మంచిగా మంచిగా కట్టు. వద్దు, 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 నేను కట్టేస్తాను.
కట్టేసిన కట్టేసిన.
కట్టేసిన.
పింక్ కలర్ దీని ఇంకోటి దూరాకు కట్టు.
దూరం కట్టు.
ఇది కాదు, అన్ని నాగే, అన్ని నాగే.
ఇది చూపించావు రాఖీ?
ఇగో.
ఈడ
దగ్గర.
ఇగో.
ఈడ.
ఇది ఎందుకు తెచ్చింది?
ఇంకోటి ఇంకోటి చిన్నకి.
దా, ఇట్లా. నువ్వు కట్టు. నీకు.
హ్యాపీ రక్షాబంధన్ పప్పాయి.
ఇది దూరం కట్టిన ఒకటి.
కట్టిన పడుతుంది.
సీజన్. నేను కడతా.
ఏం తెచ్చినారు ముడి?
ఏంటి ఆమెకి ఏంటైతే వస్తుంది.
పప్ప, నేను వేస్తా మూడు.
రానా, స్వీట్ తినిపి తొందరగా.
మరి నాకు
ఇది వెళ్తలేదు.
ఏమైందిరా భయ్?
మరి నాకు ఇది నాకు చూపించి లైట్ వస్తుంది.
ఇది కూడా.
దూరా ఇది.
స్పైడర్ మ్యాన్ ఇగో. ఊ, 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 ఊ. మొదటి.
నా బదులు మమ్మీ కట్టి నేను కట్టుకున్నాను.
ఆగం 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 శివరాత్రి పోతున్నా. బాయ్.
అయ్యా అయ్యా ఆగు.
ఏ తాగు, నాకు టైం అయితే బస్సు వచ్చి ఆగిందాడా లేపడ కాదు. అక్క కాలు రెడీ.
వచ్చిందంట కప్పన.
అరే ఇది మమ్మీ మమ్మీ పెట్టు, మమ్మీ పెడుతున్నా.
ఏమో జీవితం దగ్గర.
ఇవాళ ఏంటి ఉన్నాయి?
ఈ ఆగం ఇట్టు ఉంటుంది మన ఫస్ట్.
ఆడుకునే కూడా సెట్.
నేను కడతా, వదిలే.
ఏం చేసింది? ఇక అటు ఇంకోటి.
అది దూది తాగింది.
మా నాకు
నేను నీకు అర్థ తీసిన పట్టు.
పెట్టు పెట్టు వీడియో పెట్టు.
కట్టేసిన.
వదిలే.
మమ్మీ రెండు ఎవరికి మళ్ళీ?
ఇప్పుడు నీ కోటి రా నీకేం.
మళ్ళీ రెండు ఉన్నాయి కదా.
కానీ రక్షాబంధన్ కనీసం మాకు వాళ్ళే కూడా ఇవ్వలే, మాకు కాలే లేదు, వర్షం కాలే లేదు.
మమ్మీ ఒకటి.
సరే Okay bye.
నాకు ఇష్టం.
ఆగా చిన్నది కట్టొద్దా? కరెక్ట్ నీకు కట్టు.
బాగా నా కట్టు ఇద్దరు గులాబ్ బాగుంది గులాబ్ జామున్. అది నేనే చేసిన. నువ్వే తెచ్చినావు, నువ్వే తెచ్చినావు. ఆడుకునే కూడా సెట్ అయితే మమ్మీ.
రాత్రి గులాబ్ జామ్ చేసింది మైసమ్మ. స్వీట్ కొందామంటే బయట రేట్ ఎక్కువ ఉందని చెప్పేసి. Very good.
ఇక అటు. పప్ప పెట్టినావా?
మమ్మీ కట్టి, మమ్మీ కట్టి, మమ్మీ కట్టి.
పప్ప పెట్టినావా నన్ను?
పెట్టింది పెట్టింది.
కొంచెం పెట్టినా.
వచ్చాయనా? ఠీకే బాయ్. Okay right. నా కాలు నొప్పి ఉంది, వాడు వచ్చి బస్సు ఆగింది, వెళ్ళలేకపోతున్నా కుంటుకుంటా కుంటుకుంటా. కాలుకి ఏమైందని అడిగారు కదా, చెప్తా. అయితే ఒక 2 years back నేను అప్పుడు ట్రాక్టర్ నడిపించేటప్పుడు కాలు బెనికింది. అప్పుడు ఇంకా బెనికింది చిన్నదే చిన్నదే కదా అని చెప్పేసి నేను నెగ్లెక్ట్ చేసి ఒక చిన్న జెండు బామ్ రాసుకొని ఒక చిన్న పట్టి కట్టుకొని హాస్పిటల్కి వెళ్ళి 2-3 టాబ్లెట్లు తిన్నా, తగ్గిపోయింది. తర్వాత మళ్ళీ 6 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి ఇక కొంచెం పని ఎక్కువైతే, డ్రైవింగ్ ఎక్కువైతే అప్పుడు కొంచెం పెయిన్ వచ్చేది. ఇంకా సర్లే పెయిన్ వస్తుంది ఇక పోదాం పోదాం అనుకున్నాను, ఎప్పుడు ఇక అంత హెవీగా రాలే. ఇక మొన్న బస్సు నడిపించుకుంటా మళ్ళీ కారు కూడా నడిపిస్తున్నా కాబట్టి ఇక పెయిన్ ఎక్కువైపోయింది. అసలు నడవనికి అసలు మొన్న బదిరీ దగ్గర పోతే బాగా రాసి మంచిగా గుంజి సెట్ చేసాడు, జర సెట్ అయింది. కాకపోతే పెయిన్ మాత్రం అట్టే ఉంది. ఇప్పుడు 2-3 డేస్ అవుతుంది, ఇంకా పెయిన్ అట్టే ఉంది. ఈరోజు డ్యూటీకి పోవద్దనుకున్నా కానీ డ్రైవర్ దొరకలే. మా ఓనర్ అడిగితే ఏమంటాడు, డ్రైవర్ని పెట్టి నేను అమౌంట్ వేస్తా అంటాడు, కానీ డ్రైవర్ దొరకలే. ఏం చేస్తాం, తప్పదు, మనమే పోవాలి ఇక. అమ్మా కానీ డ్రైవింగ్ చేసేటప్పుడు ఈ కాళ్ళకేమన్నా అయితే మాత్రం చాలా డేంజర్ అబ్బా. ఎందుకంటే క్లచ్ బ్రేక్ అన్నీ దొక్కాలి కాబట్టి. చూద్దాం మన బస్సు వచ్చిందా రాలేదా ఇంకా. ఓకే, ఇంకెప్పటికైతే డ్యూటీకి అయితే బయలుదేరిపోతున్నా. వచ్చింది బస్సు వచ్చింది. రైట్. ఇది వచ్చేసి దెబ్బల మందు.
నువ్వు దూరం పో, నాకు నేను తాగుతాగా. అప్పటి నుంచి నేను తాగిపిస్తాను, నేను తాగిపిస్తాను అంటుండు. ఇది చెట్ల మందు. దెబ్బ, ఇది దెబ్బ తాకింది కదా, దెబ్బ కోసం అనమాట.
దెబ్బ తాకి చూపి.
ఇగో
కావాలని తెచ్చుకుంటాడు ఎక్కువ.
కాలు పెంకింది.
కావాలని తెచ్చుకుంటాడు ఎక్కువ.
కావాలని చేసుకుంటా.
నువ్వేంది?
ఇక దానికోసమే మందు తాగుతున్నా. 10 గంటలు తాగలేదు కానీ టైం 10 అవుతుంది. పొద్దున్న ఏం తినలేదు. ఇక ఇప్పుడు ఖాళీ కడుపుతున్నాను కాబట్టి తాగిస్తున్నా. చూద్దాం ఎట్లుంటుందో. అబ్బో.
నాకు ఫస్ట్ టైం అట్నే అనిపించింది నాకనే పప్ప.
మరి.